రాత్రిపూట జాను జై ఇద్దరు పడుకొని ఉండగా జై బంధించిన వ్యక్తి అరుపులు జానుకి వినిపిస్తూ ఉంటాయి. భయంకరమైన అతని అరుపులు వినగానే జాను నిద్రలేచి అసలు ఏంటా అరుపులు, ఆ గదిలో ఏముందని చెప్పి గది దగ్గరికి వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నిద్రపోతున్న జైకి మెలకు రావడంతో పరిగెత్తుకుంటూ జాను దగ్గరికి వస్తాడు. అలా జై జాను భుజం మీద చేయి వేయగానే జాను ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. సార్, ఏంటి సార్, రాత్రులు ప్రతిరోజు కూడా ఇలా భయంకరమైన అరుపులు వినిపిస్తున్నాయి, నిజంగానే లోపల నల్ల పిల్లే ఉందా లేదంటే ఇంకెవరైనా ఉన్నారా అని చెప్పి జాను అడుగుతూ ఉంటే ఇక అప్పుడు జై కంగారు పడిపోతూ ఇదేంటి జాను ఇలా ప్రశ్నిస్తుంది, కొంప తీసి జానుకి నా మీద కానీ అనుమానం మొదలైపోయిందా అని చెప్పి జై కంగారు పడిపోతూ ఏంటి జాను కొత్తగా అలా అడుగుతున్నావు, నా మీద నీకు నమ్మకం లేదా అని చెప్పి జై అంటూ ఉంటాడు. అలా కాదు సార్, అవి పిల్లి అరుపుల్లాగా వినిపించడం లేదు, మనిషి అరుపుల్లాగా వినిపిస్తున్నాయి అని చెప్పి అంటూ ఉంటే ఒక్కోసారి పిల్లులు అరిస్తే అలాగే జాను మనుషులు అరిచినట్టుగానే అనిపిస్తుంది. నిజంగానే అందులో పిల్లుంది, నీకు ఆల్రెడీ చూపించాను కదా, దానికి 2-3 రోజులుగా ఒంట్లో బాగోవడం లేదు, అందుకే దాని అరుపులు అలా వినిపిస్తున్నాయి. రేపే నేను దాన్ని డాక్టర్కి చూపించి దానికి మెడిసిన్ వేస్తాను, అప్పుడు ఈ అరుపులు ఆగిపోతాయి అని చెప్పి జై అనుకుంటాడు. ఇక అలా జాను జై మాటలు నమ్మేసి సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కానీ జాను మనసులో ఎక్కడో ఏదో అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది. జానుకి నా మీద డౌట్ మొదలైంది, రేపటి నుండి జానుకి ఆ అరుపులు వినిపించకుండా ఉండాలి అంటే తను తాగే పాలల్లో స్లీపింగ్ టాబ్లెట్స్ ఇవ్వాలి, అప్పుడే రాత్రి పడుకున్న జాను ఉదయం వరకు లేవకుండా అలా మత్తుగా నిద్రపోతుంది అని చెప్పి జై తన మీద కుట్ర చేస్తూ ఉంటాడు. మరోపక్క తులసి రాత్రిపూట తులసి ఇంట్లో నుండి బయటకు వెళ్తూ తన అమ్మ నాన్న కాళ్ళకు నమస్కరించి, నన్ను క్షమించండి, నా వల్లే మీకు ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు, నా మెడలో ఉన్న తాళి వల్ల నేను ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను అని చెప్పి తులసి అర్ధరాత్రి టైంలో గుడికి వస్తుంది. ఇక గుడికి వచ్చిన తర్వాత అక్కడ కోనేటి స్నానం చేసిన తర్వాత దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి ఇప్పుడు నేను చేయబోయేది తప్పో ఒప్పో నాకు తెలీదు, కానీ నా గుండెల మీద ఉన్న ఈ తాళి నాకు చాలా బరువుగా అనిపిస్తుంది. నా భర్త ఎవరో తెలుసుకోవాలని నేను ఎంతగానో ప్రయత్నించాను, కానీ ఇప్పటి వరకు నేను అతనెవరో తెలుసుకోలేకపోయాను. అందుకే నా కన్న వాళ్లకు నేను భారం అవ్వలేక ఏ నిర్ణయము తీసుకోలేక ఇప్పుడు ఈ బరువు అనిపించిన తాళిని నేను ఈ దేవుడి సన్నిధిలోనే తీసేయాలని నిర్ణయించుకున్నాను.
ఏ దేవుడి సన్నిధిలో అయితే నా మెడలో ఈ తాళి పడిందో ఆ దేవుడి సన్నిధిలోనే ఈ తాళిని తీసేయబోతున్నాను. ఒకవేళ నేను చేయబోయేది తప్పైతే నన్ను క్షమించు స్వామి అని చెప్పి తులసి ఆ తాళి తీసేయబోతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి ఒక స్వామీజీ వస్తారు. అమ్మ తులసి అని చెప్పి స్వామీజీ పిలవగానే తులసి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏంటమ్మా, నీ మెడలో ఉన్న ఆ తాళి భారంగా భావించి ఆ తాళిని తీసేయాలనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటే తులసి కంగారు పడిపోతూ అవును స్వామి అని చెప్పి అంటూ ఉంటుంది. మీకు ఈ విషయం ఎలా తెలుసు అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు స్వామీజీ, నీ జీవితంలో ఏం జరుగుతుందో మొత్తం కూడా నాకు తెలుసమ్మా. పరమేశ్వరుడి ఆజ్ఞ లేనిదే ఏమి జరగదు కదా. అలాగే నీ పెళ్ళి కూడా ఆ భగవంతుడు అనుకోవడం వల్లే జరిగింది. ఆ భగవంతుడే మీ బంధాన్ని ముడివేశాడు అని చెప్పి అంటూ ఉంటే, స్వామి నా భర్త ఎవరో మీకు తెలిస్తే దయచేసి నాకు చెప్పండి అని తులసి అంటూ ఉంటుంది. దాంతో స్వామీజీ, నీ భర్త ఎవరో నేను ఇప్పుడు నీకు చెప్పలేను తల్లి, కానీ తెలియాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నీకు తెలుస్తుంది అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. నువ్వు నీ భర్త ఎవరో తెలియాలంటే గుడిలో రేపే ఒక పూజ చేయాలి. గుడి చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి ఈ పూజను పూర్తి చేయాలి అని చెప్పి స్వామీజీ అనడంతో, అలాగే స్వామి, మీరు చెప్పినట్టుగానే రేపు ఉదయాన్నే వచ్చి ఆ పూజను పూర్తి చేస్తాను, అప్పుడైనా నా భర్త ఎవరో నాకు తెలుస్తుందేమో అని చెప్పి తులసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఉదయాన్నే నిద్ర లేచిన ఖుషికి తులసి కనిపించకపోవడంతో తన కోసం ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అమ్మమ్మ, ఉదయం నుండి తులసి అమ్మ ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు, ఇంట్లో ఎక్కడా లేదు, నీకేమైనా చెప్పిందా అని అంటూ ఉంటే, లేదమ్మా, తులసి కనిపించకపోవడం ఏంటి అని చెప్పి లక్ష్మి కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత శ్రీనివాస్తో, ఏమండి మన తులసి ఎక్కడా కనిపించడం లేదట, కాస్త వెళ్ళి వెతికి రండి అని చెప్పి అంటూ ఉంటే అందరూ కూడా కంగారుగా తులసి కోసం వెతుకుతూ ఉంటారు. ఇక సంతోష్ మాత్రం ఎంతగానో ఆనందపడిపోతూ, ఏంటి తులసి కనిపించడం లేదా, మీరు చెప్పేది నిజమేనా, ఆ దరిద్రం ఈ ఇల్లు వదిలేసి ఎప్పుడు వెళ్ళిపోవాలని చెప్పి అంటూ ఉంటే, రే సంతోష్, ఇంకొక మాట తులసి గురించి ఏమైనా మాట్లాడావంటే చంపేస్తాను అని చెప్పి లక్ష్మి సంతోష్ మీద మండిపడుతూ ఉంటుంది. మరో పక్క శ్రీనివాస్ అంతా కూడా వెతికొచ్చి తులసి ఎక్కడా కనిపించలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే తులసి లోపలికి వస్తూ ఉంటుంది. అదిగో నా కూతురు వచ్చేసింది అని చెప్పి లక్ష్మి పరిగెత్తుకుంటూ తులసి దగ్గరికి వస్తుంది. అమ్మ తులసి, ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా అని చెప్పి అంటూ ఉంటే, గుడికి వెళ్ళానమ్మా అని చెప్పి తులసి అనగానే, ఇంత ఉదయాన్నే గుడికి వెళ్ళావా అని చెప్పి తులసిని అడుగుతూ ఉంటే, మనసేమీ బాగోలేదమ్మా అందుకే వెళ్ళాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నేను అప్పుడే చెప్పాను కదా ఈ దరిద్రం మనల్ని ఎప్పుడు వదిలేసి వెళ్ళాలి అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. రే, నా కూతురు దరిద్రం కాదు, ఇంకొకసారి నోరు పారేసుకున్నావంటే కొడుకు అని కూడా చూడను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది.
మరోపక్క తులసి, అమ్మ నేను స్నానం చేసి ఒక పూజ చేయాలని అనుకుంటున్నాను. ఆ పూజ జరిగితే అంతా మంచి జరుగుతుందట, ఇందాకే గుడి దగ్గర ఒక స్వామీజీ చెప్పారు అని లక్ష్మికి చెప్పగానే, అలాగే అమ్మా మంచి జరుగుతుందంటే తప్పకుండా ఆ పూజ చెయ్యి అని తులసికి చెప్తుంది. ఇక తులసి స్నానం చేసి గుడికి వెళ్ళి స్వామీజీ చెప్పినట్టుగానే ఆ పూజను చేస్తూ ఉంటుంది. ఖుషికి సిద్ధు ఉదయాన్నే ఫోన్ చేస్తాడు. పాప ఖుషి, ఏం చేస్తున్నావు, తులసి ఏం చేస్తుందని చెప్పి సిద్ధు అనగానే, ఫ్రెండు నేను స్కూల్కి రెడీ అవుతున్నాను, ఈరోజు మా అమ్మమ్మ నన్ను స్కూల్కి తీసుకువెళ్తుంది, తులసికి గుడిలో ఏదో పూజ ఉందట, దాంతో తను ఒంటరిగా గుడికి వెళ్ళింది అని ఖుషి అనగానే, ఏంటి తులసి ఒంటరిగా గుడికి వెళ్ళిందా, అయితే ఎలాగైనా సరే తులసితో కాస్త టైం స్పెండ్ చేయాలనుకుని సిద్ధు, సరే ఖుషి పాప స్కూల్కి వెళ్ళిరా, సాయంత్రం మాట్లాడుకుందామని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత సిద్ధు కూడా గుడికి వస్తాడు. తులసి గుడికి వచ్చిందని ఖుషి చెప్పింది. ఎలాగైనా సరే తులసితో కాస్త టైం స్పెండ్ చేయాలి, తనని ఈరోజు సంతోషపెట్టాలి. వాళ్ళ అన్నయ్య నిన్న కొట్టినందుకు తను పాపం ఎంతలా బాధపడిందో ఆ బాధ అంతా కూడా పోయేలాగా చేయాలి అని సిద్ధు గుడి లోపలికి వస్తూ ఉంటే అప్పుడే సిద్ధుకి ఏదో ఫోన్ వస్తూ ఉంటుంది. దాంతో సిద్ధు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే గుడి దగ్గర కళ్ళు కనిపించిన ఒక బామ్మ కొబ్బరికాయలు అమ్ముతూ ఉంటుంది కదా, ఆ బామ్మ సిద్ధు వాయిస్ని గుర్తుపట్టి ఇది ఆ దొంగ వాయిసే, ఎలాగైనా సరే వీడిని ఈరోజు పట్టుకొని తులసికి అప్పగించాలి, తులసి కూడా ఇదే గుడిలో ఏదో పూజ చేస్తుంది అని చెప్పి బామ్మ ఎంతో తెలివిగా బాబు బాబు ఎవరైనా ఉన్నారా ఇక్కడ అని చెప్పి అలా సిద్ధుని కావాలని పిలుస్తూ ఉంటే ఫోన్ మాట్లాడుతున్న సిద్ధు మాట్లాడడం పూర్తవగానే, బామ్మ చెప్పండి బామ్మ ఏం కావాలి మీకు అని అంటూ ఉంటే, బాబు నాకు కళ్ళు కనిపించవు బాబు, కాస్త ఆ గది దగ్గరికి నన్ను తీసుకువెళ్తారా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, సరే బామ్మ నాతో రండి అని చెప్పి సిద్ధు గది దగ్గరికి బామ్మని తీసుకువెళ్తాడు. ఆ గదిలో నా సంచి ఉంటుంది బాబు, కాస్త ఇస్తారా అని బామ్మ ఎంతో తెలివిగా సిద్ధుని ఆ గదిలో లాక్ చేస్తుంది. తర్వాత గుడికి వచ్చి పూజ చేస్తున్న తులసితో, అమ్మ తులసి, ఆ దొంగ గుడికి వచ్చాడమ్మా, నేను ఆ దొంగను గదిలో బంధించేశాను అని చెప్పి అంటూ ఉంటే, ఎక్కడ బామ్మ అని తులసి అడుగుతుంది. అదిగో అమ్మా ఆ గదిలోనే అని చెప్పి ఆ బామ్మ అనగానే తులసి ఆ గడి ఓపెన్ చేసి చూసేసరికి లోపల సిద్ధు ఉంటాడు. సిద్ధుని చూడగానే తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వీడేనమ్మా ఆ రోజు తాళి కొట్టేసిన ఆ దొంగ, వీడు తాళి కొట్టేసిన తర్వాత నా చేతులు తొక్కి అక్కడి నుండి పారిపోయాడు అని బామ్మ అంటూ ఉంటే తులసి సిద్ధు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. చాలా thanks బామ్మ, ఆ దొంగని పట్టించావు అని చెప్పి తులసి బామ్మకు thanks చెప్పి సిద్ధుని పక్కకు లాక్కుని వెళ్తుంది. నిజం చెప్పు, ఎందుకు ఆ తాళిని కొట్టేశావు అని తులసి అడుగుతూ ఉంటే అప్పుడు సిద్ధు అంటే తులసి, నీకు ఎలా చెప్పాలి అని సిద్ధు తడబడుతూ ఉంటాడు. మర్యాదగా నిజం చెప్పు సిద్ధు, ఆ తాళి కొట్టేయడమే కాకుండా నా మెడలో ఈ తాళి కట్టింది నువ్వే కదా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు కంగారు పడిపోతూ ఉంటాడు. ఏమీ మాట్లాడకుండా సిద్ధు మౌనంగా ఉండిపోవడంతో మర్యాదగా నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు, నువ్వు కనుక ఇప్పుడు నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే, నా మెడలో ఈ తాళి కట్టింది నువ్వే కదా అని తులసి అడగడంతో ఇక తులసి మీద ఒట్టు వేసిన సిద్ధు, అవును తులసి, నీ మెడలో ఆ తాళి కట్టింది నేనే, నీ జీవితాన్ని కాపాడడం కోసమే అలా చేశాను అని చెప్పి సిద్ధు అనగానే తులసి ఒక్కసారిగా సిద్ధు చెంప పగలగొట్టి, నీ వల్ల నేను ఎంత మానసిక వేదన అనుభవించానో నీకేం తెలుసు, అయినా కనిష్కకు నీకు పెళ్ళని మీ నాన్న మీడియా వాళ్ళ ముందు ఎంతో సంతోషంగా అనౌన్స్ చేశారు. అటువంటిది ఒక అమ్మాయితో నిశ్చితార్థం చేసుకొని తనకు అన్యాయం చేస్తూ నా మెడలో ఈ తాళి ఎందుకు కట్టావు అని చెప్పి తులసి కుప్పకూలి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నువ్వు చేసిన ఈ పని వల్ల నా మెడలో తాళి ఉందనే నిజాన్ని నేను ఎవరికీ చెప్పుకోలేక ఎంత నరకాన్ని అనుభవిస్తున్నానో తెలుసా అని చెప్పి తులసి కుమ్మిలి కుమ్మిలి ఏడుస్తూ ఉంటే సిద్ధు తులసిని ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి మొత్తానికి తులసికి అయితే తన మెడలో తాళి కట్టింది సిద్ధు అన్న నిజం తెలిసిపోయింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.